సభకు నమస్కారం. బూర్జపాడు, డొంకూరు, పిఎల్పురం చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, సోదర సోదరీమణులకు, ముఖ్యంగా మా ఆడపడుచులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖద్వారం మన ఇచ్చాపురం నియోజకవర్గం. అటువంటి ఇచ్చాపురం నియోజకవర్గానికి ముఖద్వారం ఏదైనా ఉందనంటే అది మన డొంకూరు గ్రామం అనేది మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. అశోక్ బాబు గాని నేను గాని మా తాలూకా కార్యక్రమాలు ముఖ్యంగా ఎన్నికలకి సంబంధించి మా ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలు పెట్టాలనంటే మొట్టమొదట ఈ గ్రామానికి వచ్చి ఎక్కడ నుంచే మేము మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. మీరు కూడా మమ్మల్ని హక్కున చేర్చుకొని మీ కుటుంబ సభ్యుల్లా భావించి మీరందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత మూడు సార్లు అశోక్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు, మూడు సార్లు నేను కూడా ఎంపీగా గెలిచాను. దానికి మరొక్కసారి ప్రాంత వాసులందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు కూడా అంటే మాతో మొదలైనటువంటి అనుబంధం కాదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెడితే ఆ రోజే ఈ గ్రామాలన్నీ కూడా నిర్ణయించుకున్నాయి. మా పార్టీ తెలుగుదేశం, మా నాయకుడు నందమూరి తారక రామారావు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు అని అప్పటి నుంచి కూడా ఎంతో నమ్మకం పెట్టుకొని నాన్నగారు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు, అలాగే మరొక పక్కన బెందాలం ప్రకాష్ గారు, వాళ్ళతో పాటు మీరందరూ కూడా నడిచారు. ఈ రోజు ఆ అవకాశం మళ్ళీ మా అందరికీ కూడా ఇచ్చారు. అయితే ఈ రోజు ఒక మంచి స్థానంలో మేము కూడా ఉన్నాం. మూడోసారి నేను ఎంపీగా గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆశీస్సులతో కేంద్రంలో కేంద్ర మంత్రిగా చిన్న వయసులో అయ్యే అవకాశం ఈ రోజు నాకు దక్కింది. అలాగే మూడోసారి ఎమ్మెల్యేగా మన అశోక్ బాబు గారు అయిన తర్వాత రాష్ట్రంలో విప్పుగా ఆయనకు కూడా ఒక మంచి అవకాశం వచ్చింది. మరి మాకున్నటువంటి ఈ స్థానాలు ఏవైతే ఉన్నాయో అది తిరిగి ప్రజలకి మంచి చేయడానికి ఉపయోగించాలని మా వంతుగా మొట్టమొదటి రోజు నుంచి ప్రభుత్వం వచ్చి నుంచి మేము కృషి చేస్తున్నాం. మా అదృష్టం కూడా అనుకోవాలి, ఎప్పుడో మన టైంలోనే శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జ్లు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి అవకాశం ఉన్నా ఎక్కడా కూడా ఒక శంకుస్థాపన గాని ఒక రాయి గాని సిమెంట్ కూడా ఎక్కడ కూడా వేయలేదు. కానీ దానికి మళ్ళీ ఈ రోజు శంకుస్థాపన చేస్తూ మన పక్కనే ఉన్నటువంటి ఇక్కడ కనెక్షన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి పది కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రిడ్జ్ ఇక్కడ వేస్తున్నాం. అలాగే మనకు ఉన్నటువంటి ఇంకొక బ్రిడ్జ్ ముందుకు వెళ్తే అది సుమారు ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు పెట్టి అది కూడా ఒక బ్రహ్మాండమైన బ్రిడ్జ్ మనం ఏర్పాటు చేస్తున్నాం. అంటే డొంకూరు గ్రామం గాని పిఎల్పురం వరకు ఎవరైతే ఉంటున్నారో రేపు భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి మనకి ఇక్కడ నీరు ఉప్పొంగినా, సముద్రం ఏదైనా కెరటాలు ఉప్పొంగినా మీకు ఎటువంటి సమస్య లేకుండా మీరు క్షేమంగా మీ ఊరు చేరుకోవడానికి బ్రహ్మాండమైన రెండు బ్రిడ్జిలు నిర్మించబోతున్నామని ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాంట్రాక్టర్లు అందరితో మాట్లాడుతున్నాం. ఒకటి మంచి క్వాలిటీతో బ్రిడ్జ్ అవ్వాలి, రెండోది శరవేగంగా జరగాలి, ఎక్కడా కూడా డిలే లేకుండా. సంక్రాంతి కల్లా రెండు బ్రిడ్జిలు కూడా పూర్తి చేయమని చెప్పి అధికారులు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మంచి బ్రిడ్జిలు మీ అందరికీ ఏర్పాటు చేస్తాం. అలాగే ఇక్కడ చాలా మంది మత్స్యకారులు ఉన్నారు.
మత్స్యకారుల తాలూకా సమస్యల మీద తెలుగుదేశం పార్టీ గాని కూటమి ప్రభుత్వం, అలాగే జనసేన, మన భారతీయ జనతా పార్టీ అందరం కూడా కలిసికట్టుగా నిర్ణయించుకొని మంచి కార్యక్రమాలు చేశాం. మొన్ననే ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం ఉంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా వచ్చారు.
Is connected.
ఏ కారణంతో వచ్చారనంటే ఎన్నికల ముందు మత్స్యకారులకి వేట నిషేధ భృతి మీద హామీ ఇచ్చాం, పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు చేస్తామని. ఆ ఇరవై వేల రూపాయలు చేసి మత్స్యకారుల తాలూకా రుణం తీర్చుకునే కార్యక్రమం చేశామని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో కూడా మత్స్యకారులకి సంబంధించి యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇవ్వాలన్న కార్యక్రమం కూడా మన తెలుగుదేశం పార్టీ హయాంలో మనం చేశాం. అలాగే గతంలో ఇంకా గతంకి మనం వెళ్తే నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత మత్స్యకార గ్రామాలంటే ఎక్కడున్నాయి, మత్స్యకార గ్రామాల్లో సమస్యలు ఏమున్నాయి, అసలు రోడ్లు ఉన్నాయా లేదా, కరెంట్ ఉందా లేదా, స్కూల్ బిల్డింగ్ ఉందా లేదా, మత్స్యకారులకి బోట్లు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించినటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ అనేది గుర్తు చేస్తున్నాను. అందుకనే తెలుగుదేశం ఎప్పుడు ఉన్న అధికారంలో, అలాగే నేటి కూటమి ప్రభుత్వంలో కూడా మత్స్యకారులకి పెద్దపీట వేసి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడానికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం.
Connected.
మీ అందరికీ కూడా గుర్తుంటుంది, ఆ రోజు మన పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఒక మోపెడ్లు గాని, వలలకి మరి దానికి కానీ సౌకర్యం గాని, లేకపోతే ఐస్ బాక్సులు కానీ, ఇంజిన్లకి డీజిల్ సబ్సిడీ కానీ, ఇవన్నీ కూడా ఇచ్చినటువంటి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది గుర్తు చేస్తున్నాను. ఆ కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ తీసుకొని వస్తున్నాం. దానితో పాటు మరొక పెద్ద సమస్య మన శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఈ రోజు సరైన జట్టీలు కానీ హార్బర్లు కానీ లేక మన మత్స్యకారులు కష్టపడే తత్వం ఉన్నా సరే ఇక్కడ సరిగ్గా సముద్రం సహకరించకపోదేమో అని మిగతా రాష్ట్రాలు మిగతా దేశాలు వెళ్ళి పనిచేయడానికి వెళ్ళిపోతున్నారు. అందుకని ఎప్పుడు మనోళ్ళు కూడా చూపించారు, మంచి సౌకర్యం ఇక్కడ కూడా ఉంది, ఒక చిన్న మినీ జట్టి గాని లోపల ఏర్పాటు చేస్తే మా బోట్లన్నీ కూడా మేము పెట్టుకుంటాం, సరిగ్గా దాన్ని ఆపరేట్ చేసుకుంటామని చెప్పి మత్స్యకార సోదరులు అడిగారు. కలెక్టర్ గారు కూడా ఉంటే ఆయన దృష్టిలో కూడా పెట్టాం. భవిష్యత్తులో ఆ ఆలోచన కూడా కొంచెం ఊతమిచ్చి అది ఖచ్చితంగా చేసే పద్ధతిలో ముందుకు నడిపిస్తామని కూడా ఈ ప్రాంత మత్స్యకారులందరికీ తెలియజేస్తున్నాం. దానితో పాటు బీచ్ రోడ్డు తాలూకా సమస్య చెప్పారు, ఎప్పుడో మొదలైందని. కానీ ఈ రోజు కేంద్ర మంత్రిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను, మీ తాలూకా బీచ్ రోడ్డు కూడా అతి త్వరలో పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం బీచ్ రోడ్డే కాదు, ఆ బీచ్ రోడ్డుకి అవసరమైనటువంటి సోలార్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసి రాత్రిపూట కూడా రాత్రిపూట కూడా మీరు బీచ్కి వెళ్ళాలంటే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తానని మరొకసారి తెలియజేస్తున్నాను. అది కేవలం ఇక్కడ ఉన్నటువంటి డొంకూరు తాలూకా బీచ్కే కాదు, మన శ్రీకాకుళం పార్లమెంటులో ఉన్నటువంటి సుమారు నూట పది గ్రామాలు ఉన్నాయి.
నూట పది మత్స్యకార గ్రామాలకి కూడా మత్స్య సాగరమాల అనే ప్రాజెక్టు పెట్టాం. ఆ మత్స్య సాగరమాల ప్రాజెక్టు ద్వారా ప్రతి బీచ్ కి కూడా రోడ్డు ఏర్పాటు చేయాలని, ఆ ప్రతి రోడ్డుకి కూడా సోలార్ లైటింగ్ ఏర్పాటు చేయాలి, అవసరమైతే ఒక మంచి ముఖద్వారం కూడా తయారు చేయాలన్నది నా తాలూకా ఆలోచన. ఎందుకనంటే గతంలో ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మత్స్యకారుల మీద, మత్స్యకార గ్రామాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ఆ గ్రామాలన్నిటికీ కూడా మంచి కార్యక్రమాలు చేయించడం జరిగింది. దాన్ని ఒక అడుగు ముందుకు తీసుకొని వెళ్ళాలని మత్స్యకార గ్రామాలు చాలా తిరిగాను, మత్స్యకారులు చాలా మందితో మాట్లాడాను. వాళ్ళు మొట్టమొదటిగా కోరుకునేది ఏంటంటే, మా జీవితం అంతా కూడా సముద్రంతోనే ఏర్పడి బంధం ఉంది, ఆ సముద్రం మీదే మేము బ్రతుకుతున్నాం. రాత్రిపూట మేము బోట్ల కోసం వెళ్తాం, వేట కోసం వెళ్తాం. వచ్చినప్పుడు కూడా రాత్రిపూట అయితే ఆ వేటని ఆ కష్టాల్లో చీకట్లో మళ్ళీ తీసుకొని గట్టెక్కించాలన్నా, ఇంటి దగ్గరికి తేవాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ముందుగా ఆ బీచ్కి వెళ్ళడానికి సరైన అవకాశం ఇవ్వండి అని ప్రతి మత్స్యకారుడు ప్రతి గ్రామంలో కూడా కోరడం జరిగింది. అందుకనే ఒక మంచి ఆలోచనతో ఆ మత్స్య సాగరమాల అనే ప్రాజెక్టుని తయారు చేసి ఈ రోజు బీచ్ రోడ్లు అన్ని కూడా పూర్తి చేయాలని, సోలార్ లైటింగ్ కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి కేంద్రం నుంచి కూడా నాలుగు కోట్ల రూపాయలు ఫేజ్ వన్ గా ఫండ్ కూడా తీసుకొని వచ్చాం. అన్ని మత్స్యకార గ్రామాలకి కూడా చేయిస్తానని డొంకూరు ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. మీరు కూడా నిశ్చింతగా ఉండండి. నేను అశోక్ అన్న ఇద్దరం కలిపి మీ బీచ్ రోడ్డును కూడా పూర్తి చేస్తాం. మీకు ఎటువంటి సమస్యలు లేకుండా చూసుకునే బాధ్యత మా ఇద్దరిది అని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వ్యక్తిగతంగా కొంతమందికి చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. ఇండివిజువల్ గా ఉద్యోగాలకనో, లేకపోతే ఒక పెన్షన్ అనో, రేషన్ కార్డునో, ఇంటి కోసమో అలాంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మీకోసం పనిచేసే ప్రభుత్వం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ధైర్యంగా మాకొచ్చి చెప్పండి. అన్ని సమస్యలు కూడా పరిష్కరించడానికి మీకు తోడుగా మేము నిలబడతామని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. గ్రాయిన్ల విషయం కూడా ఇప్పుడు ఎత్తారు. అలాగే గ్రాయిన్ల గురించి చంద్రబాబు నాయుడు గారి ఈదుపురంలో గతంలో ఒక ప్రోగ్రామ్ చేస్తే అశోక్ అన్న కూడా స్పష్టంగా ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనకు ఉన్నటువంటి బాహుదా మీద బ్రహ్మాండమైనటువంటి గ్రాయిన్లు చేసే అవకాశం ఉంది, దానికి నిధులు కేటాయించండి అని అంటే ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. ఫైనాన్స్ దగ్గర శాంక్షన్ లో ఉంది. అశోక్ అన్న, నేను, అలాగే మన మంత్రి అచ్చెన్నాయుడు గారు అందరం కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. అది కూడా వీలైనంత త్వరలో గ్రాయిన్లు కూడా ఇది రైతులకి సాగునీరు అందించే కార్యక్రమం కూడా చేస్తాం. ఎప్పుడో ఎంతో కాలం నుంచి వేచి చూస్తున్నారు కొన్ని సమస్యల గురించి. ఆ సమస్యలు పరిష్కరించాలనేది ఛాలెంజ్ గా తీసుకొని ఈ రోజు మేము పనిచేస్తున్నాం. అలాగే రేపు భవిష్యత్తులో మీరు కూడా స్థానికంగా ఉంటూ మంచి అవకాశాలు ఇక్కడే పొంది ఇక్కడే మీ అందరి కుటుంబ సభ్యులతో కలిసి మెలిసి ఉండాలనేది మా తాలూకు ఆలోచన. మాకు కూడా బాధ కలుగుతుంటుంది, ఎక్కడ గుజరాత్ వెళ్ళడం, ఏదో గల్ఫ్ దేశాలు వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత నానా కష్టాలు పడి మళ్ళీ తిరిగి ఫోన్ చేసి మాకు ఇక్కడ ఫుడ్ కూడా సరిగ్గా దొరకట్లేదు, అకామిడేషన్ సరిగ్గా లేదని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమస్య పునరావృతం కాకుండా మనకి స్థానికంగానే మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని ఒక ప్రయత్నం కూడా చేస్తున్నాం. తీర ప్రాంతం మనకు ఉందనంటే మన అదృష్టం అది. తీర ప్రాంతాన్ని మనం వాడుకోవాలి, మనం సరైన అవకాశాలు మనం కల్పించాలి. అందులో టూరిజం ని డెవలప్ చేయాలి, అలాగే పోర్ట్స్, జట్టీలు, హార్బర్లు ఇవి కూడా డెవలప్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా బుడగట్లపాలెం వచ్చినప్పుడు జిల్లా తాలూకా తీర ప్రాంత పరిస్థితులు మరొకసారి చెప్పాం. ఆయన కూడా సహకరించడానికి మంచి హృదయంతో మనందరి కోసం ముందుకొచ్చారు. అవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మన గ్రామాలు అద్భుతంగా డెవలప్ చేస్తామని మరి విప్ గారి తరపున, నా తరపున మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత చక్కగా మా అందరికీ కూడా ఆహ్వానం పలికి మీ ఆశీర్వాదం ఇచ్చినందుకు డొంకూరు అలాగే బార్జుపాడు అన్ని గ్రామస్తులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.